2018లో రాహుల్ గాంధీ ఒక కాంగ్రెస్ నిర్వహించినటువంటి ర్యాలీలో పాల్గొంటూ అమిత్ షా మీద అనుచిత వ్యాఖ్యలు, అనేక విమర్శలు చేయడం జరిగింది. దానికి ప్రతాప్ కుమార్ అనే వ్యక్తి స్పందిస్తూ మా నాయకుడికి తీవ్రమైనటువంటి నష్టం జరిగింది, అలాగే ఆయనకి పరువు నష్టం జరిగిందంటూ జార్ఖండ్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేస్తే ఇప్పుడు ఈ యొక్క కేసుని జార్ఖండ్ హైకోర్టు పరిశీలించి ప్రత్యేక కోర్టుకి బదిలీ చేస్తే, ప్రత్యేక కోర్టు అంటే ఎమ్మెల్యే ఎంపీ కోర్టు ఉంటుంది కదా, ఆ కోర్టుకి బదిలీ చేస్తే ఆ కోర్టు పరిశీలించిన మీదట ఈ సంవత్సరం మొన్న జూన్ 26వ తారీఖున రాహుల్ గాంధీని హాజరవ్వమని తన లాయర్కి చెప్తే తన లాయర్ ఏమొచ్చేసి జూన్ 26వ తారీఖున హాజరవ్వలేము కానీ ఆగస్టు 6వ తారీఖున మా నాయకుడు వస్తాడంటూ ఆయన అయితే ఆగస్టు 6వ తారీఖు వాయిదా వేశారు. ఎందుకంటే జార్ఖండ్ మాజీ ముఖ్యమంత్రి చనిపోయారు కదా, ఆయన చనిపోవడం వల్ల ఆయన అంత్యక్రియలకి హాజరవ్వాలని ఆయన అయితే ఆ విధంగా ప్లాన్ చేస్తే దానికి ఒప్పుకుంది కోర్టు. రాహుల్ గాంధీ ఏమొచ్చేసి ఈ కోర్టులో హాజరయ్యాడు. ఈలోగా అక్కడ చైబాసాకు చెందినటువంటి పోలీసులు మిగతా సిబ్బంది అందరూ కూడా ఆయనకి కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేశారు కోర్టు చుట్టూ. అయితే ఈ విషయంలో కోర్టు ఆయనకి బెయిల్ అయితే మంజూరు చేసింది. 6 సంవత్సరాలుగా సాగుతున్నటువంటి ఈ కేసులో రాహుల్ గాంధీకి అయితే ఒక విధంగా ఊరట లభించినట్లే. ఎందుకంటే రాహుల్ గాంధీ మీద అనేక ప్రాంతాల్లో ఇలాంటి కేసులు ఉన్నాయి, పరువు నష్ట కేసులు. ఎందుకంటే ఆయన ఎలా మాట్లాడతారో ఏం మాట్లాడతారో కూడా తెలియదు, ఒక్కొక్కసారి శృతి మించిపోతాడనమాట. చాలా మంది రాజకీయ నాయకులు విమర్శలు చేస్తారు కానీ ఈయనేంటో అది ఒక విచిత్రంగా చేస్తుంటాడు.